హైదరాబాద్ లో కృష్ణకాంత్ పార్క్ లో హరికృష్ణ డైలాగ్ ఆర్టిస్ట్ గా మన ముందుకు వచ్చాడు. గోందేసి రమణారెడ్డి సినిమా రంగంలో హరికృష్ణ లేని లోటు నేను తీరుస్తాను, నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అంటూ గత ముప్పై సంవత్సరాలుగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ లో వర్క్ చేసుకుంటూ సినీ రంగం ఫీల్డ్ లో ఆసక్తి ఉండి ఎవరి నుండి కూడా ప్రోత్సాహం లేక మాకు మా యొక్క ఆర్టిస్టులకు చాలా బాధాకరంగా ఉంది, మా బాధలు వినండి సార్ అంటూ ముందుకు వచ్చారు. టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ కు జూనియర్ హరికృష్ణ.
ఆ, అన్నగారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఆ, మీరు సేమ్ హరికృష్ణ లాగా ఉన్నారు, హరికృష్ణ చూస్తున్నాను. మీరు రండి, చెప్పండి సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరేంటండి?
మాది వైజాగ్ గాజువాక అండి. అలాగే మేము ఇక్కడికి రావడం కారణం ఇలా ఒక కారణం మీద వచ్చాం, ఫ్రెండ్స్ని కలవడానికి. మా బెస్ట్ ఫ్రెండ్ అయిన డిలే రాజు, డిలే రమేష్ అనేసి వ్యక్తిని కలవడానికి వచ్చాం, బెస్ట్ ఫ్రెండ్ అనేసి. అలాగే నేను వైజాగ్ స్టీల్ ప్లాంట్లో వర్క్ చేస్తూ ఇలాగ వీడియో చేస్తుంటూ పైకి వచ్చాను. అలాగే ముప్పై ఎనిమిది సినిమాలు చేశాను, షార్ట్ ఫిల్మ్లో పదిహేను చేశాను, వెబ్ సిరీస్లో పదిహేను చేశాను.
మీ సొంత ఊరే ఉంది సార్ మీది?
పెదగే వైజాగ్ గాజువాక పెదగంట్యాడ సిద్ధేశ్వరం అండి.
ఆ, ఈ సినిమా ఫీల్డ్ నుంచి వెళ్ళి ఇవన్నీ చిన్న చిన్నవి చేయాలని మీకు ఎప్పటి నుంచి ఎట్లా కలిగింది? మీకు ఏ విధంగా మీరు ఏ ప్రోత్సాహంతో మీరు ఇక్కడ వచ్చారు?
మేము ఎప్పుడో చిన్నప్పటి నుండి కూడా ఈ సినీ ఫీల్డ్లో ఒక్కసారైనా వెళ్ళాలి, సినీ తెర మీద కనపడాలని నాకు ఒక ఆశ ఉంది. ఆ ఆశ ఎప్పటికైనా తీరుతుంది అనుకున్నాం, అలాగే తీరింది. ఈ రోజు కూడా చాలా సంతోషంగా ఉంది. మీ నాట ఇంటర్వ్యూ ఇచ్చినందుకు, మీ నాట వాళ్ళు వచ్చి మాకు ప్రోత్సాహం చేసి ఎంకరేజ్ చేసినందుకు ఇంకా మంచి స్థాయికి ఎదగాలని, మీ ఎల్లాటాలు ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటున్నాను.
ఓకే, ఇప్పుడు కృష్ణా పార్క్, హైదరాబాద్లో కృష్ణా పార్క్ కాడికి వచ్చినారు కదండి.
కృష్ణకాంత్
అవును సార్,
ఆ, అది
కృష్ణకాంత్ కృష్ణకాంత్ అని కాంత్
కృష్ణకాంత్, కృష్ణ పార్క్ ఏదో ఒకటి ఏం కాదు.
రైట్, ఓకే, రెండు ఒకటే కానీ.
ఏదో ఒకటి ఏదో ఒకటి
ఉమ్,
అలాగే మా రమేష్ పిలిచారు. వీళ్ళ ద్వారాగా నేను ఇక్కడికి హైదరాబాద్ రావడం జరిగింది. ఈ ఆడిషన్ ఇచ్చి ఇలాగ కృష్ణపార్క్ ఎలా ఉంటుంది అనేసి ఇలాగ వచ్చాను. ఇలాగా కుంటే ఛానల్గా చూసి ఇలా వచ్చాను. అంతలో మీరు కలిచారు. మీతో వీడియో తీసుకోవాలంటే ఆ నాన్నగారు ఇస్తాననేసి నేను ముందుకు వచ్చాను సార్. ఇది నా పేరు రమణారెడ్డి, జూనియర్ హరికృష్ణ అని కూడా అంటారు. నా సోషల్ వీడియోలో కూడా ఉన్నాను. ఇన్స్టాగ్రామ్లో జిఆర్ఆర్, యూట్యూబ్లో కూడా జిఆర్ఆర్ అని వస్తుంది సార్.
ఓకే, మీరు గత కాలం నుంచి ఎన్ని రోజుల నుంచి ఇవన్నీ మీ ఈ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నారు?
నేను గత అంటే నాకు చిన్నప్పటి నుండి కళ కావాలి, ఎప్పుడైనా తెర మీద కనపడాలని అనుకుంటున్నా. గత ముప్పై సంవత్సరాల నుండి అనుకుంటున్నా. ఇప్పుడు నాకు యాభై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాల నుండి కూడా నేను ఎప్పటికైనా సినీ తెరలో కనపడాలని ఒక గతంలో హైదరాబాద్ వచ్చి తిరిగి వెళ్ళడం, ఒక రోజు అంతా రెండు రోజులు అంతా ఇక్కడ పడుకొని వెళ్ళడం కూడా జరిగింది. మేము ఎవరు వెనక ముందు లేక, దిక్కు ముక్కు లేక ఒక పేద పరిస్థితిలో ఫ్యామిలీలో పుట్టిన వాడిని నేను. మానటోళ్ళకి ఎవరు కూడా ఎంకరేజ్ చేసింది లేదు. ఆ స్థాయి వల్ల ఈ రోజు వరకు ఇలా ఎదురు చూసి ముప్పై ఎనిమిది సినిమాలు చేసేదాకా స్థితికి వచ్చాను. వాళ్ళు వీళ్ళు సహకారంతో వచ్చాను నేను ఈరోజు. అలాగే జూనియర్ హరికృష్ణగా కూడా ఈరోజు వీడియోలు చేసిన వల్ల కొద్దిగా పాపులర్ అయ్యాను. ప్రతి ఒక్కరు కూడా జూనియర్ హరికృష్ణ జూనియర్ హరికృష్ణ అంటున్నారు. Thank you. మీ అందరూ ఆశీస్సులతో ఉన్నాము, ఆశలతో ఉన్నాము.
గతంలో మీరు టీవీ త్రిబుల్ నైన్ న్యూస్కు మీ యొక్క అభిప్రాయాలని, మా పరిస్థితులు, మా యొక్క సినిమా ఫీల్డ్ పరిస్థితులు బాగోలేవని ఒక వీడియో పంపించారు. ఆ వీడియో పరంగా అసలు ఏంది, మీరు పంపిన దానికి అసలు కారణం ఏంటి?
వీడియో పంపించిన కారణం అంటే మేము ఎన్నో ఆడిషన్లకు వెళ్తున్నాం. ఆ ఆడిషన్లకి ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు. పట్టించుకోని వల్ల మానట అనాథల్ని, మానట పేదవాళ్ళని, మానట ఏమీ లేని వాళ్ళే కింద అడిసి ఉంటున్నారు. ఎవరు స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు, ఎవరు తాలికోలు వాళ్ళని ఈ ఫీల్డ్లోకి తీసుకుంటున్నారు. వాళ్ళందరినీ కూడా అందులో రికమెండేషన్లు అన్నీ కష్టపడి మాకు ఒక కళ ఉంది, ఆ కళని ముందుకి నిరూపించుకుందాం, పెద్ద స్థాయికి వెళ్దాం కదా అని మేము అనుకున్నాం. చాలా ఓట్లలో ముందుకు వెళ్తుంటే ఆడిషన్లు అయితే చెప్తున్నారు కానీ మేము సినిమాకి వెళ్ళలేకపోతున్నాం. మేము చాలా బాధపడుతాం. మా నాన్నటి పేదవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నేను వైజాగ్లో స్టీల్ ప్లాంట్లో పనిచేస్తూ కూడా ఈ స్థాయికి వచ్చానంటే, ఈ ఫీల్డ్లోకి నేను దిగానంటే నాకు చాలా ఇదిగా ఉంది. అలాగే నాలాంటి పేద పేద పేదలు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి మీరు ప్రోత్సహించి అటువంటి వాళ్ళు గుర్తించాలని, మీ సినీ రంగంలో ఉన్న సినీ కళ కళా తల్లమ్మని కూడా మీరు గుర్తిస్తారని, పేదవాళ్ళు మీరు పైకి తీసుకొస్తే చాలా మంచిదనేసి మన నేను అనుకుంటున్నాను సార్.
ఓకే, మీరు గతంలో ముప్పై పైగా నటించారా?
ఎనిమిది
ముప్పై సంవత్సరాల నుంచే నటిస్తూ ఉన్నారు.
నేను
ఏ రోజు కానీ మిమ్మల్ని ఏ హీరోని కానీ యాక్టర్ని కానీ ఎన్ని చిన్నపాటి అవకాశాలు కూడా ఏ రోజు రాలేదా? మీరు ఎవరిని కూడా కలవలేదా?
ఎవరిని కూడా కలవలేదండి. రవితేజతో వాల్తేరు వీరయ్య ఫైట్ సీన్ చేశానండి. టైగర్ నాగేశ్వరరావు చేశాను, వాల్తేరు వీరయ్య చేశాను చిరంజీవి గారితో, గేమ్ చేంజర్ చేశాను రామ్ చరణ్తో, వెంకటేష్తో శర్మ శర్మతోనే ఏదో ఒకటి వెంకటేష్తో చేశాను. అలాగే గేమ్ ఇది ఢిల్లీ వాలా మూవీ చేశాను. అలాగే ఎన్టీఆర్ మనవడితో శ్రీరామ్తో నేను మూవీ చేశాను. చాలామందితో చేశానండి. ముప్పై ఎనిమిది సినిమాల వరకు చేశాను. మమ్మల్ని ఎవరు కూడా గుర్తించట్లేదండి. మేము పేదవాళ్ళం అనేసి
ముప్పై సినిమాల నుంచి చేశారు కదా, మీకు ఇంత టాలెంట్ ఉన్నది, ఇది ఉన్నది, ఏ రోజు కూడా ఒక్క ఆపర్చునిటీ కానీ ఎలాంటిది కానీ ఏమి కూడా మీకు ఇవ్వలేదా సినిమా ఫీల్డ్ రంగంలో?
ఎవరు కూడా గుర్తించట్లేదు సార్. మమ్మల్ని ఆ సినిమా చూసుకున్నంత వరకు, ఆ రోజు ఆ సినిమా ఫీల్డ్లోకి తీసుకున్నంత వరకు ఆ రోజు యాక్టింగ్ అయిపోయింది, ఆ రోజు క్యాష్ ఇచ్చారు, ఆ రోజు నుండి తగిలేస్తున్నారు. అలాగే నాన్నటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఆ యాక్టింగ్ ఇచ్చిన వల్ల. అలాంటి వాళ్ళందరినీ గుర్తించాలని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. ఈ రోజు హైదరాబాద్ కూడా రావడం కారణం అదే అండి. వైజాగ్ నుండి హైదరాబాద్ వచ్చానంటే అదే కారణం. నాకు చిన్న చిన్న వేషాలు ఇచ్చేసి తగిలిస్తే మానటి కళాకారులు ఎంతోమంది బాధపడుతున్నారు. చాలా పేదవాళ్ళు ఉన్నారు, ఒక పూట లేని ఉన్నారు, ఒక పూట ఉన్నోళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళు గుర్తించి పైకి తీసారండి సార్. రికమెండేషన్లు అవి చేసుకుని నా ఎవరు తాలూకు వాళ్ళు పెట్టుకోవడం కాదు సార్, పేదవాళ్ళు అటు అందరినీ పైకి తీసుకొస్తే నాకు చాలా మంచిది సార్.
ఓకే, మీరు ఒక్కరే స్వయంగా ఉన్నారా? మీకు ఏదన్నా బృందం కానీ మీ మీ సభ్యులు కానీ ఏమన్నా ఉండి ప్రోత్సహించి మీరు చేస్తున్నారా?
లేదు సార్, ఇది మా మిస్సెస్ గారు ఎంకరేజ్గా నేను ముందుకు వచ్చాను. మా మిస్సెస్ ఎంకరేజ్ చేస్తుంది. అలాగే నా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు. అన్నా నువ్వు ముందుకెళ్ళు, నీకు ఎంకరేజ్ చేస్తాం అన్నా, నువ్వు హరికృష్ణలాగా ఉన్నావు, జూనియర్ హరికృష్ణలాగా నువ్వు ముందుకెళ్ళు, నీకు ఫుల్గా సపోర్ట్ చేస్తాం అన్నా, నువ్వు ఎక్కడికి వెళ్ళా ఏ స్థాయికి వెళ్ళా నీకు వెనకాల ఉంటాము. నా ఫ్రెండ్స్ చాలామంది ఉన్న వల్ల వాళ్ళ ఎంకరేజ్తో నేను ముందుకు రావడం జరిగింది సార్.
ఓన్లీ హరికృష్ణ ఏ నటిస్తావా సినిమాలు యాక్టింగ్ కానీ ఇంకా మిగతా హీరోలే కానీ సేమ్ ఏ విధంగా మీరు మీ నీ ప్రోత్సాహ బలం ఏ విధంగా ఉంది? ఒక ఓన్లీ హరికృష్ణ వరకే ఇస్తారా మీరు?
లేదు సార్, నాకు నచ్చిందంటే ఆర్ నారాయణమూర్తి పాటలు కూడా చేస్తాను. నాకు చాలా ఇష్టం కమ్యూనిస్ట్ పాటలు అంటే, పేదవాళ్ళ కోసం అంటే. అలాగే కొన్ని కొన్ని పాటలు కూడా చేస్తాను, బాగున్నాయంటే ఆ పాటలు అన్నీ చేస్తాను. హరికృష్ణ అంటే లుక్ ఎలాగుందో దేవుడిచ్చిన నాకు వరం, ఆ దేవుడిచ్చిన నాకు వరము హరికృష్ణ గారిది. ఆ రూపం మీద ఉన్నాను కనుక ఆ వీడియోలు చేస్తున్నాను. కమ్యూనిస్ట్గా కొంతమంది పేదవాళ్ళ కోసం కూడా చేస్తున్నాను. ఒక ఆడపిల్లలకి చాలా అన్యాయం జరుగుతుంది, రేప్ కేసులు అనగా హత్యలు అనగా ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. వాళ్ళ వల్ల కూడా నేను వీడియోలు చేసి ముందుకు వద్దామనేసి మీనటి వాళ్ళంతా ఎంకరేజ్ చేస్తే నేను ఏ ఏ స్థాయికైనా ముందుకు వెళ్ళాలని నేను.
అండి.
సీతయ్య ఎవరి మాట వినడు.